చెప్పండి.
హ్యాపీ ఉగాది.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు అనరి.
అందరికీ శుభాకాంక్షలు.
హాయ్, హలో, నమస్తే friends, welcome back to another video. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరూ ఎట్లున్నారు? మస్తుగా ఉన్నారులే, అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి ఫ్రెండ్స్. ముందుగా అందరికీ విశ్వవసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్, ఉగాది శుభాకాంక్షలు. వ్లాగ్ అర్థమవుతుంది కదా, ఉగాది వ్లాగ్ అని. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అలాగే విశ్వవసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో అపారమైన ధనలాభం ఉంటుందంట. ఎంతోమంది పండితులు చెప్తున్నారు, పంచాంగాలు కూడా చెప్తున్నాయి అపారమైన ధనయోగం ఉంటుందని. సో మీ అందరికీ కూడా ధనయోగం, ధనప్రాప్తి లభించాలి. ఈ విశ్వవసునామ సంవత్సరంలో అందరికీ ధనయోగం, ధనప్రాప్తి లభించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. చూసారుగా ఇద్దరు చిన్నారులు, వాళ్ళు మా ఇంట్లో రెంటుకుంటారు. ఉదయాన్నే ఇంకా పూజ అయిన తర్వాత వాళ్ళ ఇంటికి దిగి, కిందికి దిగి నాకు వచ్చేసి ఉగాది శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారు. సో నేను క్యూట్ క్యూట్గా ఉన్నారు కదా అనేసి వీడియో తీసుకున్నాను. ఎందుకంటే ఈరోజు ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవడం ఒక ప్రత్యేకత కదా, ఇంకా అందుకనే వాళ్ళ క్యూట్ వీడియో అనేది నేను తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఉగాది పచ్చడి చేయాలి కదా, పూజ అయిన తర్వాత ఉగాది పచ్చడి అయితే ఇట్లా పసుపు అదంతా రుద్దుకొని బొట్లు పెట్టుకొని ఇంకా ఈ షడ్రుచుల సమ్మేళనాన్ని అయితే తయారు చేసుకుంటాం కదా ఫ్రెండ్స్.
కుండకి పసుపు అయితే రుద్దుకొని బొట్లు పెట్టిన తర్వాత
ఇదంతా చేయడం వీడియో తీద్దాం అనుకుంటాను కానీ నాకు ఎక్కువగా పని ఉండడం వల్ల వీడియో తీయలేకపోతాను. సో ఇదండి మా ఇంట్లో జరిగిన ఉగాది పచ్చడి, షడ్రుచుల సమ్మేళనం. తీపి, ఒగరు, చేదు, కారం, పులుపు ఇవన్నీ కూడా మనకి ఎంతో ఒక్కొక్కటి మనకి ఎన్నెన్నో విలువల గురించి తెలియజేస్తాయి, అన్ని సుఖ సంతోషాలను కూడా తెలియజేస్తాయి. ఈ విధంగా అయితే మా ఇంట్లో అయితే ఇట్లా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఉగాది అంటే స్పెషల్గా చేసేది ఉగాది పచ్చడి, భక్ష్యాలు అన్నట్టు. ఆ భక్ష్యాలు కూడా తయారు చేసుకున్నాను. అయితే కొంచెం ఇది పూజ సమయాన్ని వరకు అయితే పచ్చడితో అయితే ఇట్లా దేవుడికి అయితే పూజ అయితే చేసేసి ఇంకా పచ్చడి అయితే ఉదయాన్నే ఆరగించడం మాకు ఆనవాయితీ అన్నట్టు. అలాగే ఇట్లా పచ్చడి తయారు చేసిన వెంటనే మా పచ్చడి తీసుకెళ్ళి మేము ఇక్కడ పోచమ్మ కాలనీలో అందుబాటులో ఉన్న పోచమ్మ తల్లికి కూడా సాక పెట్టడం అనేది మాకు ఒక ఆనవాయితీ అన్నట్టు. సో ఇంకా ఇదండి మా ఉగాది పచ్చడి. మీరు కూడా ఉగాది చాలా బాగా జరుపుకున్నారని, మీకు కూడా సుఖ సంతోషాలతోని చక్కటి జీవనం అభివృద్ధి చేసుకోవడానికి చేసుకుంటారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఉగాది పచ్చడి అయితే ఆరగించాలి కదా. ఉగాది పచ్చడి అయితే చాలా బాగా అయిందండి. వీడియో అటు ఇటుగా వచ్చింది, ఎందుకంటే ఇది ఫస్ట్ నేను పచ్చడి చేసిన తర్వాత పోచమ్మ దగ్గరికి వెళ్ళి పోచమ్మకు సమర్పించిన తర్వాతనే మేము ఇంటికి వచ్చేసి ఇట్లా పచ్చడి అయితే తీసుకుంటాం తల్లనే కాదు, ఏ గ్రామ దేవతకైనా ముందుగా సమర్పించి మనం తీసుకుంటే చాలా మంచి జరుగుతుందని మాకు మా కుటుంబం యొక్క నమ్మకం అన్నట్టు.
ఫ్రెండ్స్.
ఇంకా నేను చేసిన భక్ష్యాలండి ఇవి. నేను చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకుంటున్నాను కానీ పిల్లలు ఫోన్లు ఇవ్వట్లేదు. సో ఇంకా నేను తర్వాతకి ఇంకా చేసిన తర్వాత తీసుకునే వీడియో అన్నట్టు ఇది. భక్ష్యాలు కూడా చాలా మంచిగా వచ్చాయి. మీరందరూ కూడా భక్ష్యాలు చేసుకున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఉగాది పచ్చడి సేవించి భక్ష్యాలతో పంచభక్ష పరమాన్నాలతో మీరందరూ ఉగాది జరుపుకున్నారని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఉగాది అనగానే తోరణాలు కదా, నాకు వీలు అయితే చీకట్లో జరిగింది. ఇంకా నైట్ టైంలోనైతే వీడియో తీసుకున్నాను. ఇది మా ఇంటి గుమ్మంకు మేము కట్టుకున్న తోరణాలండి. ఇది ఫ్రెండ్స్ మేము మా ఇంట్లో జరుపుకున్న ఉగాది. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. Bye bye.